నమస్తే అండి, నేను మున్నా. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు జన సైనికులకి ఒక బహిరంగ లేఖ రాశారండి. అందులో నాలుగు మంచి పాయింట్ చెప్పారు. ఆ పాయింట్ చెప్పుకునే ముందు నేను ఏదైతే నేను మన గణతంత్ర ది దినోత్సవంకి సంబంధించిన ఒక వీడియో వేసాను. అలాగే కూటమిలో చిచ్చు పెడుతున్న నాయకుల గురించి కూడా ఒక వీడియో చేశాను. ఆ రెండు కొంచెం నా ఫేస్ మీద గ్రీనిష్ అది వచ్చి, అంటే గ్రీన్ మ్యాట్లో కరెక్ట్గా సెట్ అవ్వలేదండి. అది ప్లేస్ మార్చాను నేను. ఆ ప్లేస్లో లైటింగ్ అర్థం కాక, ఎందుకంటే అది గ ఆ రోజే వేయాలి కదా, మన రిపబ్లిక్ డే అయిపోతుంది కదా అన్నట్టు వేసాను నేను, అప్లోడ్ చేయాల్సి వచ్చింది. కానీ అలాంటి తప్పులు జరగకుండా చూసుకుంటాను. మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారు, దానికి మీకు హృదయపూర్వక నమస్కారాలండి. చాలా చాలా thanks. ఎందుకంటే నేను ఇంకా ఈ ఛానల్ చాలా మంచిగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నా దగ్గర ఏ విధమైన ఇన్స్ట్రుమెంట్స్ లేవండి, ఓన్లీ మొబైల్ ఫోన్తో చేస్తున్నాను. తర్వాత కెమెరా తీసుకొని ఇంకా మన ఏదైతే మైక్ ఉంటుందో ఇక్కడ పెట్టుకునేది అదొకటి తీసుకొని ఇవన్నీ మెల్లిమెల్లిగా మీ సపోర్ట్ ఉంటే నేను కంపల్సరీ డెవలప్ చేసుకుంటాను. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేస్తుండండి, షేర్ చేయండి. కొంచెం ఇబ్బందుల వల్ల ఇప్పుడు తీసుకోలేదు, కొంచెం మెల్లిమెల్లిగా తీసుకుంటాను. మీ సపోర్ట్ ఇలాగే కావాలండి. ఆ వీడియోలు పెట్టాక ఎవరు కూడా అరే ఇలా ఉందేంటా అలా ఉందేంటా వీడియో అని కూడా కామెంట్ చేయలేదండి. మీ మీ సపోర్ట్ చాలా చాలా మంచిగా అనిపించిందండి. మీకు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి. ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకుంటా. ఆ లైటింగ్ ఇష్యూ నాకు అర్థం కాలేదు కొంచెం, దానివల్ల అది అప్లోడ్ చేయాల్సి వచ్చిందండి, అర్థం చేసుకోగలరు. ప్లస్ ఆ నాలుగు పాయింట్లు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రాసిన దాంట్లో మన కూటమిలో నేను ఆల్రెడీ చెప్పుకుంటున్నాం, ఎందుకంటే ఇలాంటి చిచ్చులు అవి పెడుతున్నారు అన్నట్టే ఆయన రాశారనమాట. ఏదైతే ఆయన సారాంశం ఏంటంటే, మన అనవసరంగా కూటమి గురించి తప్పుగా మాట్లాడకండి. ఈ మన ఎందుకంటే మమ్మల్ని నమ్మి, ఈ కూటమిని నమ్మి నూట అరవై నాలుగు సీట్లు మాకు ఇచ్చారు. అలాంటిది మనం మనమే ఇలా ఆ, మాట్లాడుకోవటం, మన కూటమినే ఒకరినొకరు తప్పుగా మాట్లాడుకోవటం, ఇలాంటి దానికి ప్రోత్సహించకండి ఎవరైనా మాట్లాడినా అని కూడా చెప్పారు. అంటే ఇప్పుడు నేను మాట్లాడినా, మన రాజేష్ మహాసేన మాట్లాడినా ప్రతి ఒక్కరికి, ఒక జన సైనికులకే అని కాదు, ప్రతి ఒక్క కూటమికి సంబంధించిన ఆ లేఖ జన సైనికులకనే రాశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరికి తగులుతుందండి ఆ లేఖ. ఎందుకంటే కొంచెం అక్కడి నుంచి చాలా ఓవర్ చేస్తున్నారు వాళ్ళు, ఇది విని కొంచెం కామ్గా ఉంటారు. చాలా మంచి లేఖ రాశారు. ఆ, ఇంతమంది నమ్మి మా కూటమిని సపోర్ట్ చేస్తే ఏంటిదంతా, ఎవరైనా ఈ కూటమి గురించి చెప్తే మీరు ఆ, ప్రతిస్పందించకండి అని చెప్పారు. ఇంకా ఈ రాజకీయాల్లో పదవుల కోసం రాలేదు నేను, ఆ, భవిష్యత్తులో కూడా అలా చేయను అని చెప్పారండి. ఆ, ఇంకా కూటమి పది కాలాలు ఇలా ఉండాలన్నట్టు రాశారు. ఆ, అలాంటిది కూటమిలో ఆ టాపిక్లో ప్రతి అంశం మన కూటమి చేస్తున్న ఇప్పుడు ఆ ఇష్యూ, ఆ డిప్యూటీ సీఎం ఇష్యూ అవన్నీ అవన్నీ వచ్చేస్తాయి అందులో. చాలా చక్కగా రాశారు. ఎవ్వరు కూడా ఆయన లేఖని అర్థం చేసుకోగని ఆ, చేసుకుని ఆ విధానాల మీద ప్రతి ఒక్కరు జన సైనికులని కాదు, కూటమిలో ఉన్న మూడు పార్టీలు, ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీలు కూడా హెచ్చరించారు ఆయన. చాలా బాగా చెప్పారు. ఆ, అది చెప్పుకుందామని ఇంకా నిన్న జరిగిన ఇష్యూ మీ సపోర్ట్ కావాలన్నట్టు ఈ వీడియో చేశాను. ఆ లేఖ సారాంశం కూడా చాలా బాగుంది. ఏ, అదేనండి. Thank you, thank you. మీరు మీ సపోర్టు, మీ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you అండి, thank you.